కాలభైరవాయ నమః. పద్దెనిమిది పదకొండు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం రోజు ఏర్పడుతున్న అనేక విశేష అలభ్య శుభయోగాలు, వాటి సాధనలు, శాస్త్రంలో ప్రామాణికమైనటువంటి వాటి ప్రతిపాదనలు తెలుసుకొని హిందువులు ఆచరిస్తే ఎలాంటి పుణ్యాలు పొందుతారు, ఎంతటి ఫలితం కలుగుతుందో తెలుసుకొని శాస్త్రీయంగా ఆచరిద్దాం. ఇప్పుడు పరిశీలిద్దాం. పద్దెనిమిది పదకొండు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం ఏర్పడుతున్నటువంటి ముఖ్య మూడు విశేష అంశాలు. భౌమ చతుర్దశి ఇది ఒకటి, రెండు కృష్ణంగారక చతుర్దశి, మూడవది చిత్ర చతు చతుర్దశి యోగ. ఈ మూడు మనం వివరంగా పరిశీలిస్తే ప్రామాణికమైనటువంటి మన గ్రంథాలను అనుసరించి భౌమ చతుర్దశి ప్రాథమికంగా చతుర్దశి ఎప్పుడు మంగళవారం రోజు ఏర్పడిన ఇది భౌమ చతుర్దశి యోగంగా హిందువులకి ఎలాంటి ఫలితాలు అందిస్తుందంటే, ఆ రోజు యథాశక్తి ప్రాతకాలమే నిద్ర లేచి సదాచారయుత స్నానాన్ని అనుసరిస్తే అది ఒక గొప్ప పుణ్యమై, ఒక వరమై, మరియు స్నానానంతరం నిత్య దీపారాధనలు, ఇష్టదేవత ఆరాధనలు పూర్తయిన తర్వాత యథాశక్తి దాన ధర్మాలని ఒక సద్బ్రాహ్మణుడికి దాన ధర్మాలు గనక అనుసరిస్తే ఇది అక్షయ ఫలప్రదము, అంటే క్షీణించని పుణ్యము. పుణ్యము తదుపరి జీవితంలోకి వినియోగించబడి క్షీణించిపోతుంది. శాస్త్ర ప్రామాణికమైనటువంటి తిథుల్లో చెప్పింది గనక అనుసరిస్తే ఇక వారికి ఆ పుణ్యము ఎప్పుడూ క్షీణించకుండా అక్షయ ఫలితాన్ని ఇస్తుంది అని హిందువులు అర్థం చేసుకొని, ఇక రెండవ విశేష యోగం, ఆ యోగం వివరం కృష్ణంగారక చతుర్దశి. ఈ కృష్ణాంగారక చతుర్దశి ప్రామాణికంగా పరిశీలించినప్పుడు దీపోత్సవ చతుర్దశ్యాం కార్యాంతు యమతర్పణం కృష్ణంగారక చతుర్దశ్యాం అపి కార్యం సదైవ వా. కృష్ణపక్షే చతుర్దశ్యాం అంగారకదినం యదా తదా స్నాత్వా శుభే తోయే కుర్వీత యమతర్పణం. ఇది చాలా ప్రామాణికమైనటువంటి మనకు కారిక. దీని ద్వారా యమ తర్పణం ఎలా ఆచరించాలి చెప్తున్నారు. ఆ రోజు ప్రాతకాలం గోమయేన స్నానం, దేశవాళి గోవుల యొక్క గోమయాన్ని, ఆవు పేడని కించిత్ స్వీకరించి అది నీటిలో కలుపుకొని అలా ఒళ్ళంతా పట్టించుకొని గోమయేనా లేదు కాస్త ఎండినటువంటి ముందే సేకరించుకొని ఎండినటువంటి గోమయం చూర్ణాన్ని తీసుకొని ఒళ్ళంతా పూసుకొని స్నానం చేస్తే తదుపరి యమతర్పణ విధిని గనక ఆచరిస్తే ప్రామాణిక శాస్త్రాల ప్రకారం సంవత్సరకృత పాపనాశనం, ఒక సంవత్సర కాలంలో తెలియక చేసినటువంటి అమాయకంగా నిస్సహాయ స్థితిలో చేసినటువంటి అధర్మాలు, తద్వారా ప్రాప్తించినటువంటి పాపాలు తత్క్షణే వెంటనే అవి సమసిపోతాయి. అంతటి మహాయోగాన్ని అందిస్తుంది. కాబట్టి దీన్ని తెలియగల హిందువులు వినియోగించుకొని ఇక ఈరోజు ప్రాప్తించినటువంటి మరో ముఖ్య యోగం, అరుదైన యోగం, తప్పనిసరిగా అందరూ అనుసరించవలసిన యోగం చిత్ర చతుర్దశి యోగ. ఇది ప్రామాణిక గ్రంథాల్లో ఎలా అందించారో ఒక్కసారి పరిశీలిద్దాం. అస్మిన్నేవ మాసే కృష్ణ చతుర్దశి భౌమవారయుక్త చిత్రా చతుర్దశీత్యుచ్యతే. తదుక్తం కాలదర్శే ఊర్జే చతుర్దశి కృష్ణ భౌమవారేణ సంయుత చిత్రాఖ్యా తత్ర సంపూజ్య శివం శివపురం వ్రజేదితి. ఆహా, చాలా ముఖ్యమైన విషయం. పుష్కర పురాణేపి కార్తీకే భౌమవారేణ చిత్ర కృష్ణ చతుర్దశి తస్యాం భూతేశమభ్యర్చే గచ్చే శివపురం నర ఇతి ఇది కార్తీక శుక్ల చతుర్దశి. ఇలా నిర్ణయించబడింది కాల నిర్ణయ చంద్రికా గ్రంథంలో ఒక చక్కటి అంశం.
ఈరోజు ఎవరైతే యథాశక్తి శివారాధన చేస్తారో, పరమేశ్వరుడికి అభిషేకం కానీ, త్రికాలం మూడు పూట్ల అభిషేకాలు కానీ, కనీసం ఒక పూట అభిషేకమైనా, లేదు కనీసం యథాశక్తి అర్చన, శివనామాలతో మూడు పూట్ల అర్చన, లేదు కనీసం ఒక పూటైన అర్చన, ఇలా చేసిన వారికి ప్రామాణికంగా మనం ఇప్పుడు చెప్పుకున్న అంశం శివపురం వ్రజేత్ అంటే నసంశయ కైవల్యం ప్రాప్తిస్తుందయ్యా. ఈ ఒక్కరోజు ఇంత భక్తిగా చేయటం చేతనే అతను శివపురానికి వెళ్ళిపోతాడు. పరమేశ్వరుడు ఎక్కడుంటే అక్కడికి తన ఆఖరి ప్రయాణం, దేహము యొక్క ఆఖరి ప్రయాణంగా చక్కగా శివపురానికి వెళతాడు అని చెప్తుంది. కాబట్టి తెలివిగల హిందువులు ఇలాంటి యోగాలని చెప్పిన పద్ధతిలో వినియోగించుకొని సంపూర్ణ ఫలితాలు పొందగలరు. ముఖ్యంగా యమ తర్పణ విధుల గురించి హిందువులు నన్ను అడుగుతూ ఉంటారు. ఈ యమతర్పణ విధి మటుకు మీరు తప్పనిసరిగా ముందుగానే ఓ సద్బ్రాహ్మణుని మాట్లాడుకొని మీ ఇంటికి పిలిపించుకొని బ్రాహ్మణ ముఖేన ఈ యమతర్పణ విధిని నిర్వహించుకోవడం చేత శాస్త్ర ప్రతిపాదిత సంపూర్ణ ఫలితాలు పొందుతారు. మిగతావన్నీ ఎవరికి వారు హిందువులు తమ తమ కుటుంబాలు అనుసరించి తరింతురుగాక. శ్రీమాత్రే నమః.